సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రోడ్డుపైకి వచ్చి హల్చల్ చేస్తున్న ఎద్దులు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని రామాలయం వద్ద ప్రధాన రహదారిపై పోట్లాడుకుంటూ హల్చల్ చేశాయి. సుమారు గంటలకు పైగా ఎద్దులు హల్చల్ చేయడంతో రోడ్డుపై కొద్ది మేరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. స్థానికులు ఎంత గర్జించినప్పటికీ అవి ఆగలేదు. నీళ్లు పోస్తూ కర్రలతో వాటిని భయపెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఏమాత్రం తగ్గలేదు. ఒకదానికి ఒకటి పోట్లాడుకుంటూ జనం మీదకు వెళ్లాయి. చాలాసేపటికి ఆర్టీసీ బస్ ఎదురుగా రావడంతో ఎద్దులు పొడుచుకుంటూ వెళ్తూ ఆర్టీసీ బస్ డ్రైవర్కు మధ్యలో ఒక ఎద్దు ఇరుక్కుపోవడం, మిగతాది వెనుదిరిగింది. దుకాణాలకు ఎదురుగా పార్కింగ్ చేస్తున్న వాహనాలను ధ్వంసం చేశాయి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.